ఆమె రూపం భయానకం, కాని హృదయం తల్లితనంతో నిండి ఉంది. ఇది ఎవరో కాదు, Periyachi అమ్మ. Tamil Nadu లో పుట్టిన ఈ శక్తి స్వరూపిణి చిన్నారుల కాపాడే తల్లిగా, గర్భిణులను రక్షించే దేవతగా పూజించబడుతుంది. Periyachi అమ్మవారి విగ్రహంలో మీరు చూస్తారు, ఒక చేత్తో శిశువును పట్టుకుని ఇంకొక చేత్తో చెడు శక్తిని సమూలంగా నాశనం చేస్తున్న రూపం. ఈ రూపం ఒక హెచ్చరిక. తల్లి గర్భానికి అపాయం కలిగించే ఎవ్వరినైనా ఆమె తల్లి రూపంలో కాకుండా తప్పించలేని శక్తిగా ఎదురు తింటుంది. ప్రతి బిడ్డ జననం తరువాత ఆరవ రోజు తల్లి శిశువు రక్షణ కోసము ఈ అమ్మవారిని పూజిస్తారు. పిల్లలకు పేరు పెట్టే వేళలో ఆమె ఆశీస్సులు తీసుకుంటారు. ఆమె ఆలయాలు పెద్దవి కావు, కాని ఆమె దయ మాత్రం అనంతం. Periyachi అమ్మ తల్లి రూపంలో వెలసిన శక్తి స్వరూపం, చిన్నారుల దేవత, ప్రసవ రక్షణగా మారిన దైవీయ తల్లి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్కి subscribe చేయండి.
Her temples are not big, but her compassion is infinite.
మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
Periyachi Amma.
Periyachi అమ్మ మీ అందరినీ రక్షించుగాక.